Om Namah Shivaya, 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 Om Namah Shivaya.
పక్కకు రండి.
ఒసే దుష్టురాలా, నీవు పదే పదే మాపై నీళ్లు చల్లి మమ్ము అవమానం చేశావు, మాతో పరిహాసమాడావు. మేమది సహించాము. ఆ తరువాత కూడా నీ బుద్ధి గడ్డి తినడం మొదలైంది. మా తపస్సుని నీవు భంగం చేశావు. ఇక చాలు, మేము నిన్ను శపిస్తున్నాము. నీటిలో పడి ఉండేటటువంటి గేదెలాగా నీవు గేదె రూపిణివై దుర్గతి ప్రాప్తి చెందుగాక.
నన్ను క్షమించండి ఋషివర్య, నన్ను క్షమించండి ఋషివర్య. నేను మీకు ఏ హానిని తలపెట్టలేదు. నేను కేవలం వినోదిస్తూ ఉన్నాను.
వినోదమా? మాతో వినోదమా? ఎవతివే నీవు మాతో వినోదమాడ్డానికి? నీ వయస్సు చూడు, మా వయస్సు చూడు, నీ జీవితం చూడు, మా జీవితం చూడు. నీకు ఈ దుడుకుతనం మాతో వినోదించడానికి ఎలా వచ్చింది? మాకు నీవెవరివో తెలియదు, నీవు నువ్వు మమ్మెరుగవు. ఇంకా మాతో నీవు వినోదించడం ఎందుకే?
పొరపాటైంది ఋషివర్య, క్షమించండి, క్షమించండి.
పొరబాటుకి క్షమించడం కాదు, దండనను విధించవలే మూర్ఖురాలా. నేను నీకు దండనను విధించాను. నీవు మా తపస్యా భంగం చేశావు. అందుకని నీవు క్షమాపణకి యోగ్యురాలివి కాదు.
దయ చూపండి ఋషివర్య, దయ చూపండి.
ఇప్పుడు దయ కోసం యాచిస్తున్నావా? నీ చిలిపితనంతో మా మీద నీళ్లు చల్లుతున్నప్పుడు ఆలోచించలేకపోయావా? అప్పుడు పరిణామ భయం లేదా నీకు? దుష్పరిణామ భయం లేకపోవటం వల్లనే దుష్కర్మలు జరుగుతాయి. దుష్కర్మ అనేది ఎలాంటి పిశాచి అంటే దానివల్ల కలిగే దుష్పరిణామాలనే అనేక సంతతికి అది జన్మనిస్తుంది. ఇప్పుడు నీవు అనుభవించు.
ఋషివర్య,
సుందరి,
రక్షించండి, రక్షించండి,
ఓం బ్రహ్మదేవాయ నమ. ఓం బ్రహ్మదేవాయ నమ.
రక్షించండి, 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 రక్షించండి,
శీఘ్రకాలంలోనే నీ జీవితంలో ఒక స్త్రీ ప్రవేశిస్తుంది. ఆమె నీకు కలుగబోయే మహాపుత్రునికి మాత అవుతుంది.
రక్షించండి, రక్షించండి, రక్షించండి.
జాగ్రత్త! నేనుండగా నీ ఒక స్త్రీపై అత్యాచారం చేయలేవు.
ముందు నిన్నే సంహరించి వేస్తాను.
పారిపోతావే దుష్టుడా, వచ్చి యుద్ధం చెయ్యి మాతో.
అగ్నిదేవుడు నిజమే చెప్పారు.
తమరు నా హృదయాన్ని వశం చేసుకున్నారు.
ఈమెయే నా పుత్రునికి మాత అవుతుంది.
తమరు నా జీవన సహచరులైతే.
మహాబలి, ఈ వన్య ప్రదేశంలో తమరి దుష్టుని బారి నుంచి నన్ను రక్షించారు. నేను ఈ ఉపకారాన్ని జీవితాంతం గుర్తుంచుకుంటాను.
నిజం చెప్పాలంటే నా తపస్యే నిన్ను నా వద్దకు తెచ్చింది. కానీ నీ శిరస్సుపై ఈ కొమ్ములేమిటి?
ఋషివర్యుల శాప కారణంగా నాకీ దశ పట్టింది. నేనిక్కడి రాజా పృథ్వీసేనుని పుత్రికను, రాజకుమారి శ్యామలను.
అయితే శ్యామల, నీవు నా పుత్రునికి మాతవయ్యదవా?
మహాబలి అయుండి కూడా తమరు తపస్వులు. తమరు తమ తపస్య బలము ప్రభావంతో నా పూర్వరూపాన్ని తిరిగివ్వగలరా?
నీ పూర్వరూపాన్ని తిరిగి ఇవ్వలేకపోయినా ఈ రూపంలో కూడా మేము నిన్ను స్వీకరిస్తాం.
ప్రియ దానవ సైనికులారా, యక్షరాజా, యక్షమిత్రులారా, ఈ వేళ నుండి రాజకుమారి శ్యామల మాకు పట్టపురాణి. ఈమె నా పుత్రుడు దానవ రాజకుమారునికి మాత కాబోతోంది. ఈమె దానవ వంశవృద్ధికి సహాయకురాలు.
దానవరాజు రంభునికి, దానవ మహారాణి శ్యామలకి.
పరమపిత, తమరి యొక్క ఈ దుఃఖితుడు బాధితుడు అయిన మానసపుత్రునిపై కృపాదృష్టిని సారించండి పరమపిత. తమ యొక్క ఈ పుత్రుడు ఎప్పటి వరకు ఇలా అవమానాన్ని దిగమింగుకోవాలి పరమపిత? లేవండి పరమపిత, తమరు లేవండి. నన్ను ఈ విషమ పరిస్థితిలో ఆదుకోండి.
నీలాంటి జ్ఞానికి కూడా దుఃఖం కలిగిందంటే అది దుఃఖానికి కారణమే నారదా. అనవసరంగా దుఃఖపడి భావుకుడు అవుతున్నావు.
కారణం ఉంది పరమపిత, కారణం ఉంది. వృధాగా ఎవరైనా దుఃఖపడతారా?
ఏమిటా కారణం?
పరమపిత, ఈ జగత్తులో దుఃఖపడేందుకు అన్నిటికన్నా పెద్ద కారణం ఉందే. అదే కారణం యొక్క కారణం వల్ల దుఃఖిస్తున్నాను.
చెప్పైతే అదెలాంటి కారణము?
పరమపిత, ఒక తల్లి తన పుత్రుని ఉపేక్షిస్తూ చూడగా అతనిని చూసి కూడా చూడనట్లుండి మౌనం ధరించి ఉంటే అదైతే మరి అంత తక్కువ దుఃఖ కారణమవుతుందా నా వంటి సరళ సుశీల సౌమ్య బాలకునికి?
<laughs> నారదుడు తనని తానింకా చిన్న బాలుండనే అనుకుంటున్నాడు దేవి. నీకేదైనా కారణం వల్ల నారదునిపై కోపం వస్తే స్పష్టంగా చెప్పు. నీకు తెలియదా, పిల్లల మనసు ఎంత నిర్మలంగా ఉంటుందో మన బాలుని మనసు కూడా నిర్మలమేనేమో.
ఏమో ఏమో కాదు పరమపిత, అవును.
ఒప్పుకుంటున్నాను. సరే, నీవు కూడా ఒప్పుకో, నేను నీమీద కోపంగా లేనని. పోతే నిన్ను ఉపేక్షించటం కూడా నా ఉద్దేశం కాదు. నేనొక్కటి మాత్రం ఆశిస్తున్నాను, నీవు క్రమశిక్షణ భంగం చేయకు.
క్రమశిక్షణ క్రమశిక్షణని భంగపరుస్తున్నానా మాత?
వచ్చిన చిక్కే అది. క్రమశిక్షణని భంగం చేసేవారికి ఇది తెలియనే తెలియదు, వారు దానిని భంగం చేస్తున్నామని. నీవు అనుకున్నప్పుడల్లా ఎక్కడ పడితే అక్కడకు ప్రవేశిస్తావు. ఎక్కడికైనా ప్రవేశించే ముందు కొంచెం ఆలోచించవలసిన అవసరం లేదా? నీవక్కడ ప్రవేశించడం ఉచితమేనా కాదా అని.
అయితే అదే కారణంగా తీసుకుని పార్వతీమాత, మాతాలక్ష్మి, మీరు నాపై కోపం చూపాలా?
లేదు, మా ముగ్గురిలో ఎవరూ నీపై కోపగించుకోలేదు. మేమైతే నిన్ను కేవలం హెచ్చరించాము.
ఇక దుఃఖించే బాలుని దుఃఖానికి కారణం సమస్యపై ఉండాలి కదా నారద.
నారాయణ నారాయణ. పరమపిత, ముగ్గురు మాతలకు నా మీద కోపం రాలేదంటే కారణమేమిటి? విషయమే సమాప్తమైపోయింది. ముఖ్య విషయం ఏమిటంటే,
మాకా విషయమేమిటో అర్థమైంది నారద. నీవు దానవరాజు రంభ విషయం అడుగుదామనుకుంటున్నావు. విను నారద, కరంబుడు సమాప్తమైన పిమ్మట రంభ పంచాగ్ని తపోబలంతో ఒక అసాధారణ పుత్రునికి తండ్రి అవుతాడు. మరి అనుకోకుండా పరిస్థితి మారిపోవడం జరుగుతుంది. ఇప్పటికి ఈ సూచన సరిపోతుంది. నీకు శుభం కలుగుగాక.
బ్రహ్మదేవుని ద్వారా నారదునికి రంభుడు ఒక అతి ప్రతాపవంతుడైన పుత్రునికి తండ్రి అవుతాడనే విషయం తెలుస్తుంది. కాలం గడుస్తూ ఉంటుంది. అగ్నిదేవుని మాట ప్రకారంగా శ్యామల గర్భవతి అయింది. దానివల్ల అసంతుష్టుడైన పృథ్వీసేనుడు శ్యామలను దూషించమొదలెడతాడు. ఆపై రంభునితో యుద్ధం చేసి మరణిస్తాడు. పృథ్వీసేనుడి బాధ నుండి విముక్తి పొంది ఒకనాడు రంభుడు శ్యామల సంతోషభరితులై రథాన్ని అధిరోహించి వనవిహారానికి బయలుదేరారు.
చెప్పు దానవ సామ్రాజ్ఞి శ్యామల, నీ తండ్రి అయిన రాజా పృథ్వీసేనుని సంహరించి మేం సరిగ్గానే చేశామా లేదా? ఒక తండ్రి తన పుత్రికను రాక్షసి అని పిలుస్తూ ఉంటే అతనికి ప్రాణదండన ఇవ్వటం ఉచితమేనా కాదా?
పుత్రిక పుత్రికలాగా లేక పితా పితాలా లేకపోతే ఇక దానికోసం దుఃఖం ఏమిటి, శోకం ఏమిటి? మీరు చేసిన పని సరైనదే దానవరాజా. నాకు మీ వీరత్వం చూసి సంతోషంగా ఉంది.
<laughs> నీకు మా వీరత్వం చూసి సంతోషంగా ఉంది. నాకు ఇంకో మాట విని సంతోషంగా ఉంది. నీవు మా యొక్క పుత్రునికి మాతవవుతావని. <laughs> నీకు కూడా ఈ మాట సంతోషకరంగా లేదా?
స్వామి, జగత్తులో ఏ స్త్రీ అయినా తాను మాత అయితే సంతోషపడకుండా ఉంటుందా? నా సంతోషానికి అవధులు లేవు స్వామి.
సంతోషపడిపోతూ సంతోషకరమైన కవిత్వాలు కట్టేస్తున్నారు. నేను మీ ఇద్దరి సంతోషాన్ని సమాప్తం చేసేస్తాను చూడండి.
శ్యామలా! శ్యామలా! శ్యామలా!
రక్షించండి!
శ్యామలా!
వద్దు! స్వామి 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 స్వామి! ఓ దానవరాజ మిత్ర సంవరణ, యక్షులారా, నన్ను రక్షించండి. విడిచిపెట్టు, నన్ను విడిచిపెట్టు. యక్షరాజా, నన్ను రక్షించండి, రాక్షసుడి నుంచి రక్షించండి, నన్ను విడిచిపెట్టు.
ఓరి దుష్ట, నీ దుర్మార్గానికి పరిణామం ఏమిటో తెలుసా? విడిచిపెట్టు దానవ మహారాణిని.
నా మార్గానికి అడ్డు వచ్చేవాడికి ఏం గతి పడుతుందో ఈ రంభదశను చూసి నీవు తెలుసుకో. నా మార్గాన్ని నుంచి తప్పుకో.
నీ వంటి దుర్మార్గుడే మాకు పరిణామ భయం చూపిస్తున్నాడా? ఓరి దుర్బుద్ధి, పరిణామాల భయంతో దుష్టులు భయపడాల్సి వస్తుంది. విడిచిపెట్టు దానవ మహారాణిని.
బ్రతకదలుచుకుంటే నా మార్గం విడిచిపెట్టు.
స్వామి స్వామి స్వామి, కళ్ళు తెరవండి దానవరాజా. ఇప్పుడు మీరు లేకుండా నేను ఎలా జీవించి ఉండగలను స్వామి? నా గతి ఏమిటి? మన పుత్రుడు ఏమవుతాడు స్వామి? ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళను, ఏం చేయను స్వామి? కళ్ళు తెరవండి స్వామి, స్వామి, స్వామి.
దానవ మహారాణి, ధైర్యం వహించండి.
ఎలా ధైర్యంగా ఉండను? నా సర్వస్వము సమాప్తమైపోయింది. నా పుత్రుడు, నా పుత్రుడు. ఓ భగవంతుడా, నీవేమిటి ఇలా చేశావు?
దానవ మహారాణి, ఈ సమయంలో ధైర్యం వహించడం కన్నా ఇక అన్య ఉపాయమేముంది? పుట్టబోయే పుత్రుని గురించి ఆలోచించి మీరు ఇక ధైర్యం వహించాల్సిందే.
స్వామి,
దానవరాజు రంభుడు వీరత్వముతో యుద్ధము చేస్తూ వీరగతిని పొందారు. మిమ్మల్ని రక్షించాలని వారు తమ ప్రాణాలను త్యజించారు. ఇప్పుడు మీ కర్తవ్యం ఏమిటంటే కాబోయే పుత్రుని రక్షిస్తూ మీరు సరిపెట్టుకోవాలి. వారి వీరపుత్రునికి క్షేమంగా జన్మనిచ్చి వారి వంశవృద్ధి కోరికను మీరు పూర్తి చెయ్యాలి.
వద్దు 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 స్వామి, వెళ్ళవద్దు స్వామి. నన్ను ఈ ప్రపంచంలో ఒంటరిగా వదిలి వెళ్ళొద్దు స్వామి.
దానవ మహారాణి, మరీ మరీ ఎంత సముదాయించినా మీరు పరిస్థితిని అర్థం చేసుకోవడం లేదేమిటి? జీవన్మరణాలు భగవంతుడి చేతిలో ఉన్నాయి. జరిగినదంతా భగవదేచ్ఛ వల్లనే జరిగింది. అలాగే అనుకుని ఇప్పుడు మీరు జన్మించబోయే పుత్రుని విషయం ఆలోచించండి. మీరు దానవరాజుకు కలగబోయేటటువంటి పుత్రుని మాతనని మరువకండి. దానవరాజు యొక్క ఆత్మకి శాంతి కోసం మీరు వారి అంతిమ కోరికను తప్పక మన్నించి తీరవలసిందే. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి లేచి మమ్ములను అంతిమ సంస్కార కార్యాలను పూర్తి చేయనియండి. ఓ అగ్నిదేవా, దానవరాజు రంభుడు ఎంతో వినమ్రభావంతో తమరి ఆరాధన చేశాడు. దయచేసి చితిలో ప్రత్యక్షమయ్యి దానవరాజును తమలో సమావేశం చేసుకోండి.
వద్దు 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 వద్దు
మహారాణి!
వద్దు.
నేను దానవరాజు ధను యొక్క పౌత్రుణ్ణి, దానవ వీర రంభ పుత్రుడను. నేను మహిషాసురుణ్ణి.
మహిషాసురుని జన్మ దానవుల రక్షణ, వారి ఉన్నతి కోసమే జరిగింది. నేను దానవుల పట్ల జరిగే అన్యాయానికి పగ తీర్చుకుంటాను. మహిషాసురుడు ముల్లోకాలలోనూ దానవ సామ్రాజ్య ధ్వజాన్ని ఎగురవేస్తాడు.
మహాబలి మహిషాసురునికి, బ్రహ్మపుత్రుడు మహిషాసురునికి, దానవరాజు మహిషాసురునికి, దానవ వీరుడు మహిషాసురునికి, బ్రహ్మపుత్రుడు మహిషాసురునికి.
అగ్నిదేవుడి మధ్యలో రాకుండా ఉంటే, అతనికి దేవతల హితచింతన ఉండి ఉంటే నేను రంభుని హతమార్చటంలో సఫలుడనై ఉండేవాడిని. రంభే లేకపోతే ఈ మహిషాసురుడే ఉండడు దేవర్షి. మరిప్పుడు
వచ్చిన ఆపదను మరి ఎదుర్కోవలసిందే కదా దేవేంద్ర.
ఎందుకు ఇలా అవుతోంది దేవర్షి? ఎప్పుడు అవుతోంది? ఇలాగే అవుతోంది. ఆపద వచ్చినప్పుడల్లా మేము శక్తినంతా కూడగట్టుకుని దానిని పారద్రోలుతున్నాము. అది పారిపోతోంది, కానీ మళ్ళీ వచ్చి పడుతోంది. మేము దుఃఖాన్ని, కష్టాల్ని, బాధను అనుభవిస్తూ మళ్ళీ తరిమినాది మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటోంది. మళ్ళీ వచ్చింది దేవర్షి, ఇప్పుడు మళ్ళీ వచ్చింది.
ఆపద సంపద ఋతువులలాగా తోబుట్టువులు, వాటిలాగే వస్తాయి పోతాయి, మళ్ళీ వస్తాయి మళ్ళీ పోతాయి. ఏ విధంగా ఋతువుల రాకటా పోకటలపై మన నియంత్రణ లేదో అదే ప్రకారంగా దేవేంద్ర, అదే ప్రకారంగా ఆపదలు సంపదలు కూడా మన వశంలో లేవు, మన సామర్థ్యానికి మించినవి. వాటి రాకపోకలు జరుగుతూనే ఉంటాయి దేవేంద్ర. ఇందులో హతాశులవ్వవలసిన అవసరమే ఉంది. ఎలా మనం ఋతువులకు లొంగి ఉన్నామో ఆ ప్రకారంగానే ఆపదలకు లొంగి ఉండటమే మనకి మంచిదవుతుంది. నారాయణ నారాయణ.
ఇప్పుడు ఏమిటవుతుంది దేవేంద్ర?
అగ్నిదేవుడే కనుక భవిష్యత్తులో ఏమవుతుందో ఆలోచించి ఉంటే.
వారు ఆలోచించలేదు, కానీ ఇప్పుడు మనం ఆలోచించాలి కదా దేవేంద్ర.
మహిషాసురునికి అతనికి మాత అయిన శ్యామల అగ్నిలో జన్మనిచ్చింది. అంటే ఆ దానవ శక్తి వృద్ధి అయింది.
దానవులు శారీరకంగా శక్తిశాలులు, కానీ మనస్సు, ఆత్మ, బుద్ధి దుర్బలంగా ఉంటాయి.
కానీ యుద్ధం శారీరకంగానే చేస్తారు కదా.
ఈ దానవుడైన మహిషాసురుడు స్వర్గాధిపత్యం చేపడతానని ప్రకటన పుట్టగానే చేశాడు.
అంటే దేవదానవ యుద్ధం తప్పక సంభవమే.